STUDIO4NEWS కి స్వాగతం. ములుగు జిల్లా ఏటూరు నాగారం మండల కేంద్రంలోని రోహిర్ సెగ్మెంట్ లో పనిచేస్తున్నటువంటి మిషన్ భగీరథ కార్మికుల సమస్యలను వెంటనే పరిష్కరించాలంటూ ఈ రోజు రోహిర్లో శాంతియుతంగా నిరాహార దీక్ష చేయడం జరుగుతుంది. వారి యొక్క డిమాండ్స్ ను వెంటనే అమలు చేయాలని, సమాన పనికి సమాన వేతనంతో ప్రతి కార్మికుడు ఐడి కార్డు, 5 లక్షల రూపాయలతో ప్రమాద బీమా, కార్మికుల డ్యూటీలో ప్రమాదం జరిగితే వారికి మెడికల్ బిల్లును వెంటనే అమలు చేయాలని, కార్మికులు ఐక్యత వర్ధిల్లాలి అంటూ నినాదాలు చేయడం జరుగుతుంది.
కార్మికుల ఐక్యత, కార్మికుల సమస్యల్ని వెంటనే, కార్మికుల సమస్యల్ని వెంటనే, కార్మికుల సమస్యల్ని వెంటనే, సమాన పనికి సమాన వేతనం వెంటనే, ప్రతి కార్మికుడి ఐడి కార్డును వెంటనే, ప్రతి కార్మికుడికి ప్రమాద బీమా వెంటనే, ప్రతి కార్మికుడికి పిఎఫ్ అండ్ ఈఎస్ఐ వెంటనే, సమాన పనికి సమాన వేతనం వెంటనే, సమాన పనికి సమాన వేతనం వెంటనే, ప్రతి కార్మికుడికి ఐడి కార్డును వెంటనే, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల సమస్యల్ని వెంటనే, కార్మికుల సమస్యల్ని వెంటనే, కార్మికుల సమస్యల్ని వెంటనే, ఐడి కార్డు ప్రతి కార్మికుడికి వెంటనే, కార్మికులకు ఐడి కార్డు వెంటనే, ఐక్యత, కార్మికుల ఐక్యత, ప్రతి కార్మికుడికి ఐడి కార్డును వెంటనే, సమాన పనికి సమాన వేతనం వెంటనే, ప్రతి కార్మికుడికి పిఎఫ్ అండ్ ఈఎస్ఐ వెంటనే, ప్రతి కార్మికుడికి ప్రమాద బీమా వెంటనే, ప్రతి కార్మికుడికి బోనస్ వెంటనే, వెంటనే, కార్మిక సమస్యలు వెంటనే, కార్మిక సమస్యలు వెంటనే, సమాన పనికి సమాన వేతనం వెంటనే, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, సమస్యలు వెంటనే, కార్మిక సమస్యలు వెంటనే, కార్మిక సమస్యలు వెంటనే, సమాన పనికి సమాన వేతనం వెంటనే, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, ప్రతి పనికి సమాన పనికి సమాన వేతనం వెంటనే, ప్రతి కార్మిక ఐడి కార్డును వెంటనే, ప్రతి కార్మికుడి ప్రమాద బీమా వేతనం, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల సమస్యల్ని వెంటనే, కార్మికుల సమస్యల్ని వెంటనే, సమాన పనికి సమాన వేతనం వెంటనే, సమాన పనికి సమాన వేతనం వెంటనే, ప్రతి కార్మికునికి ఐడి కార్డు వెంటనే, ప్రమాద బీమా 5 లక్షల రూపాయలతో వెంటనే, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
అందరికీ నమస్కారం. ఈరోజు ఏటూరునాగారం మండల కేంద్రంలోని రోహిర్ సెగ్మెంట్లో పనిచేస్తున్నటువంటి మిషన్ భగీరథ కార్మికులు అందరం కలిసి ఈరోజు రోహిర్లోని డబ్ల్యూడిపిలో శాంతియుతంగా నిరాహార దీక్ష చేయడం జరుగుతుంది. ఈరోజు కార్మికుల సమస్యలను పట్టించుకోవాలి, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి, ప్రతి కార్మికుడికి ఈఎస్ఐ, పిఎఫ్ ఎంబటే అమలు చేయాలని, ప్రతి కార్మికుడికి ప్రమాద బీమా కింద 5 లక్షల రూపాయలు మరి వెంటనే చెల్లించాలని చెప్పేసి అని, ఒకవేళ డ్యూటీలో కనుక యాక్సిడెంట్ కనుక అయితే వారికి తక్షణమే మెడికల్ బిల్లు అమలు చేయాలని చెప్పేసి అని ఈ డిమాండ్స్ తోటి ఈరోజు రొయ్యూరు సెగ్మెంట్లో మిషన్ భగీరథలో పనిచేస్తున్న ప్రతి కార్మికుడు ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. మేము ఈరోజు చేస్తున్నటువంటి ఈ నిరాహార దీక్ష ఎంబటే యజమాన్యం వచ్చి ఈ యొక్క కార్మిక సమస్యలను వెంటనే పరిష్కరించాలని చెప్పేసి అని మేము మనసారా కోరుకుంటున్నాం. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మిక సమస్యల్ని వెంటనే, కార్మికుల సమస్యల్ని వెంటనే, కార్మికుల సమస్యల్ని వెంటనే.